హలో అండి, ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే బీరకాయ రోటి పచ్చడి. దీనికోసం ముందుగా ప్యాన్లోకి two or three tablespoon దాకా ఆయిల్ యాడ్ చేసుకుని జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు, ఇందులోకి కొన్ని పల్లీలు కూడా వేసుకుని కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తినే కారంకు తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇలా వేపుకోవాలి. ఈ విధంగా ఆయిల్లోనే ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని కొద్దిగా కరివేపాకు, ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నిటిని కూడా ఈ విధంగా ప్యాన్లోకి యాడ్ చేసుకుని ఆయిల్లోనే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టూ టమాటోస్ కూడా యాడ్ చేసుకుని టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకుని మొత్తాన్ని మిక్స్ చేసి మధ్య మధ్యలో క్యాప్ పెట్టుకుంటూ ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఆల్మోస్ట్ ఇప్పుడైతే బాయిల్ అయిపోయింది. ఈ మొత్తాన్ని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుని ఫైనల్గా ఒక ఆనియన్ చిన్న పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్టీ బీరకాయ రోటి పచ్చడి అయితే రెడీ. ఈ పచ్చడి వేడివేడి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.